రచన శ్రీ విశ్వమాతాదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ గారు, వేజెండ్ల. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు, ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారు కాళీమాత తనను నిరంతరం ఆరాధించే వారికి ఆశ్చర్యకరమైన అమోఘమైన శక్తిని ప్రసాదిస్తుందని తెలియజేస్తూ గురుదేవులు ఈ శ్లోకాన్ని రచించారు. బాహ్యాంతర నయనాధిక కాల నిమేషాద్భుత శక్తి ప్రదాత్రి ప్రకృతీశ్వరీ కాళీ నాసికాద్విరంధ్ర వివిధానేక పరిమళాస్వాదాద్భుత లుప్త శక్తి ప్రదాత్రి దేవి ద్వికర్ణశ్రవణ శక్తి స్తంభరానేకాద్భుత విద్యాప్రదాయిని కాళీ భువనేశ్వరీ ఆలోచనాదరజహ్వదేహస్పర్శ శ్వాస స్తంభనానంతర స్త్రీరూపధ్యానతోషిణి. గంటలు, రోజులు, నెలలు, సంవత్సరాల కాలం పాటు రెండు కళ్ళను ఇంకా జ్ఞాననేత్రమైన మూడో నేత్రాన్ని కూడా తెరవకుండా, ఆలోచనలో కూడా చూడకుండా ఉండే ఆశ్చర్యాన్ని కలిగించే అమోఘమైన అఖండ శక్తిని ప్రసాదించే తల్లి, ప్రకృతిని పాలించే పరమాద్భుత శక్తి శ్రీ వరకాళీమాత. మనిషికి ఉండే ముక్కుకి ఉన్న రెండు రంధ్రాల ద్వారా అనేక రకాలైన సుగంధ పరిమళాలను ఆస్వాదించటం అంటే పీల్చటం. ఆ పీల్చే శక్తిని బంధించే దివ్యమైన శక్తియుక్తులను, అద్భుతమైన తెలివిని వారికి ప్రసాదించి ఆ సాధకులు అన్ని కాలాలలో ప్రకాశిస్తూ ఉండేటువంటి భాగ్యాన్ని అనుగ్రహిస్తుంది ఆ దేవి.
తాను కూడా మహాప్రకాశంతో వెలుగొందుతూ ఉంటుంది కనుక శ్రీ వరకాళీమాత మనిషికి ఉన్న రెండు చెవుల ద్వారా వినే శక్తిని స్తంభింపజేసి వారికి కావలసినంత సమయం ఎటువంటి శబ్దాలను వినబడకుండా చేసుకోగలిగే విమల విద్యలను విరివిగా ప్రసాదిస్తూ ఉండే తల్లి, సకల భువనాలను పాలించే సత్యమూర్తి ఆది పరాశక్తి శ్రీ వరకాళీమాత. సాధకులు పెదవులు కదలకుండా, నాలుకను కదల్చకుండా, దేహస్పర్శ లేకుండా, అంటే ఇతరులు మనల్ని ముట్టుకున్నా కదిలించినా తెలియకుండా ఉండే స్థితి, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కూడా లేకుండా స్తంభింపజేసి బాహ్యంగా ఆలోచించటం, అంతరపరంగా మనసులో ఆలోచించటం, వీటన్నిటినీ స్తంభింపచేసిన తరువాత సకల దేవతలకు మూల శక్తి అయిన ఆ దేవి స్త్రీ స్వరూపాన్ని నిరంతరం ధ్యాన యోగములు చేస్తూ ఉండటం వలన శ్రీ వరకాళీమాత ఎంతో సంతోషించి సత్య సాధకుల యొక్క సకల అభీష్టాలను తీర్చుతూ వారికి నిత్య నూతనమైన ఎన్నెన్నో దివ్య శక్తులను, ధీరత్వాన్ని ప్రసాదిస్తూ ఉండే పరమాద్భుత శక్తి శ్రీ వరకాళీమాత అని తెలియజేస్తున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. మరొక శ్లోకంలో శ్రీ గురుదేవులు ఆ పరాశక్తిని పూజించే భక్తులకు ఆ దేవి తన దర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తుందని, ఆదిపరాశక్తి శ్రీ కాళీమాత తనను నమ్మిన వారికి ఆనందం అనే ఆహార పదార్థాలను అనుగ్రహిస్తుందని తెలియజేస్తున్నారు. సర్వలోకేశ్వరీ భక్తజననయనాభిముఖ స్థూలదేహ ప్రత్యక్షానుగ్రహమూర్తే సత్యభక్తాభీష్టకర్ణశ్రవణ నయన దర్శనానందామృతాహార ప్రదాత్రీ కాళీ కరమూలధారణానేక కంకణోద్భవ దివ్యధ్వని శ్రవణ సుభాగ్యప్రదాయిని అనంతామృతస్వరూపిణి దేహావయవాగ్రానేక విషయుక్త కేశాస్త్రాద్భుతమూర్తే సమస్త జగత్తులకు అధినేత్రి అయిన దేవి సకల లోకాలను పరిపాలించే తల్లి. కాలచక్రాన్ని తన అధీనంలో పెట్టుకొని భక్తులకు కాలాన్ని అనుకూలింపజేసే భద్రేశ్వరి శ్రీ వరకాళీమాత. భక్తజనులు ఆ దేవిని ఆరాధిస్తున్నప్పుడు, మంత్ర జప సాధన చేస్తున్నప్పుడు భక్తుల ముందు బాహ్య దేహంతో ప్రత్యక్షమై వారితో మాట్లాడుతూ ఆ భక్తులను అనుగ్రహించే తల్లి శ్రీ కాళీమాత. ఆ పరాశక్తిని పూజించే భక్తులకు మహోత్కృష్టమైన దేవి తన దర్శన భాగ్యాన్ని సాధకులకు ప్రసాదిస్తుంది. స్వచ్ఛమైన, నిర్మలమైన, సత్యబద్ధమైన మార్గంలో నియమ నిష్ఠలతో భక్తులు తమ బాహ్య జీవితాలను గడుపుతూ ఉంటే అలాంటి భక్తులకు వారి కోరిక మేరకు వారి చెవులకు ఆనందాన్ని ఇస్తుంది. మంచి భక్తులకు శ్రీ వరకాళీమాతను ప్రత్యక్షంగా చూసే భాగ్యాన్ని ప్రసాదించి తద్వారా సాధకుల నేత్రాలకు జీవితాంతం సంతోషం అనే అమృతాన్ని ప్రసాదించే అద్భుత స్వరూపిణి శ్రీ కాళీమాత. అంటే ఆనందం అనే ఆహార పదార్థాలను అప్పటికప్పుడే ప్రసాదిస్తుంది ఆది పరాశక్తి శ్రీ కాళీమాత. ఆ తల్లి చేతులకు ధరించే గాజుల వంటి అనేక కంకణాల్ని ధరించగా వాటి నుంచి జనించే ఆశ్చర్యకరమైన ధ్వనుల ద్వారా భక్తుల వీణులకు విందును ప్రసాదించే విశ్వజనని జగదీశ్వరి శ్రీ వరకాళీమాత. ఆద్యంతములు లేని మహాశక్తి, శాశ్వత మూర్తి, అనంతమైన అమృతత్వంతో కూడిన ఆకారాన్ని కలిగి ఉండే తల్లి. ఆ దేవి శరీరం పైన ఉండే అవయవాల మీద ఉన్న రోమాలు అగణితంగా ఉంటాయి. ఒక్కొక్క రోమము మహాదివ్యాస్త్రాన్ని పోలి ఉంటుంది. ఆ తల్లి శరీరంపై ఉన్న వెంట్రుకలు అన్నీ మహాదివ్యాస్త్రాలే. ఆ అస్త్రాలు వాటి అంతటా అవే స్వయంగా చైతన్యంతో వెళ్ళి శత్రువులను హతమారుస్తూ ఉంటాయి. ఒక వెంట్రుక అస్త్రంగా వెళ్ళిన తరువాత ఆ స్థానంలో మరొక వెంట్రుక ఉద్భవిస్తూ ఉంటుంది. అలా అమ్మవారి శరీరం పైన ఉన్న వెంట్రుకలు అస్త్రాలుగా వెళుతున్నప్పుడు ఆ స్థానంలో అగణిత కేశాలు అక్షయంగా పుడుతూ దేవగణ సంరక్షణ చేస్తూ ఉంటాయి.
ఎలాగంటే ఆ రోమాలు చివర అవసరాన్ని బట్టి ధర్మరక్షణ చేసేటప్పుడు విషం ఉద్భవిస్తూ ఉంటుంది. ఆ విషంతో కూడిన రోమాలనే అస్త్రాలుగా కలిగి ప్రసన్న వదనంతో విరాజిల్లుతూ ప్రత్యక్షమయ్యే పరమాద్భుత శక్తి స్వరూపిణి, శత్రువులకు భయంకరముగా కనిపించే దుష్ట సంహారకారిణివైన శ్రీ కాళీమాత నీకు నమస్సులు అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు మరొక శ్లోకంలో సాధారణమైనటువంటి భక్తులకు అసాధారణమైన తెలివితేటలను శ్రీ వరకాళీమాత అనుగ్రహిస్తూ ఉంటుందని ఈ విధంగా తెలియజేస్తున్నారు. స్త్రీ పురుష సంభాషణ వాక్యాంతరోద్భవ సత్యాసత్య నిర్ణయ సుజ్ఞాన ప్రదాయిని నిత్య కీర్తిపతన కారణానేక దుర్బుద్ధి కామదహన ధీశక్తి అభివృద్ధిమూర్తే బహుమంత్రాక్షరమిళితోచ్చారణ తపః కాలోద్భవ శబ్దగ్రహణ శక్తి ప్రదాత్రి కాలచక్రాంతర ప్రకృతి ప్రళయోద్భవ వైవిధ్య దృశ్య దర్శన భాగ్యప్రదే కాళీ. స్త్రీలు, పురుషులు, ఇంకా స్త్రీలు, స్త్రీలు మరియు పురుషులు, పురుషులు ఎవరు మాట్లాడుకుంటున్న సందర్భంలోనైనా వారి పలుకుల నుంచి వెలువడుతున్నది సత్యమా అసత్యమా అంటే అది నిజమా అబద్ధమా అనే విషయాల్ని నిశితంగా నిర్ణయించగల విశేషమైన మంచి తెలివితేటల్ని ప్రసాదిస్తుంది శ్రీ వరకాళీమాత. మానవులకు సంపూర్ణ కీర్తి సంపదలు ఉన్నప్పటికీ ఆ కీర్తి సంపదలు నిరంతరం నశించటానికి, వారు అపకీర్తి పాలు కావటానికి కారణమైన అనేక దురాలోచనల్ని, నీచమైన కోరికల్ని వారికి వారే స్వయంగా తొలగించుకోగలిగే మంచి మనసును, బుద్ధిబలాన్ని అభివృద్ధి చేసుకునే అద్భుతమైన ధీశక్తిని భక్తులకు పెంపొందిస్తుంది శ్రీ ఆది పరాశక్తి కాళీమాత. సాధకులు ఏకాగ్రచిత్తం బహు గొప్ప తపస్సుగా వివిధ అక్షరాలను, మంత్రాలను మిళితం చేసి పఠిస్తూ ఉన్న సమయంలో వెలువడుతున్న ధ్వనుల శక్తిని ఎంతో తెలివితో గ్రహించగలిగే వివేకాన్ని భాగ్యంగా ప్రసాదించే శక్తి శ్రీ వరకాళీమాత.
అనంతకాల ప్రవాహంలో ప్రకృతిలో సంభవించే వినాశకర సన్నివేశాల్లో కనిపించే వివిధ రకాలైన ఘట్టాలను, అంటే భూ ప్రకంపనలు, జలప్రళయాలు, అగ్ని పర్వతాల వలన కలిగే ఆపదలు, అశనిపాతాలు అధికం కావటం వలన జరిగే అనేక ప్రాణ నష్టాలు, ఇంకా ఎన్నెన్నో ప్రళయ దృశ్యాలను సాధకులు స్వయంగా చూడగలిగే అద్భుత భాగ్యాన్ని ప్రసాదిస్తుంది శ్రీ వరకాళీమాత అని తెలియజేస్తున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు శ్రీ వరకాళీమాత అనంతమైన ప్రకాశంతో వెలుగొందుతూ ఉండే శక్తి. దేవతలకు రాక్షసులకు మధ్య జరిగే వైరం వలన యుద్ధాలు జరిగే అనేక కారణాలను భక్తులకు దృశ్య రూపంలో చూపగలిగిన మహత్తరమైన శక్తికి నిధి శ్రీ వరకాళీమాత అంటూ తెలియజేస్తున్నారు గురుదేవులు. దివ్య హస్తాంగుల్యనేక నఖాద్భుత కాంత్యుద్భవ కారణ దేహకారిణి మహాదేవి సురదైత్యాద్భుత సంగ్రామమూల కారణానేక దృశ్య సందర్శన భాగ్యప్రదాయిని స్వార్థ బుద్ధ్యధికార నిర్ణయ కారణ దేవరాక్షస వృద్ధిక్షయమర్మ ప్రబోధిని రణస్థలానేక బహుఖండిత దైత్య ముఖోద్భవామృత వాక్యోద్భవకారిణి కాళీ. శ్రీ వరకాళీమాత ప్రశస్తమైన హస్తానికి ఉన్న బొటనవేలు మొదలైన 5 వేళ్లకు ఉన్న గోళ్ల నుంచి అక్షయంగా వెలువడుతున్న ఆశ్చర్యకరమైన కాంతులను వెదజల్లుతున్న సుశరీరాన్ని ధరించిన సురేశ్వరి, అనంత ప్రకాశంతో వెలుగొందుతూ ఉండే శక్తి. దేవతలకు రాక్షసులకు మధ్య జరిగే వైరం వలన యుద్ధాలు జరిగే అనేక కారణాలను నిజమైన సాధకులు పూర్వకాలంలో జరిగిన వాటిని ప్రత్యక్షంగా దృశ్యాల రూపంలో చూడగలిగే మహాభాగ్యాన్ని ప్రసాదించే మాతృమూర్తి శ్రీ ఆదిపరాశక్తి. అధికారకాంక్షతో, స్వార్థ బుద్ధితో దేవతలు గాని రాక్షసులు గాని వారు తీసుకునే నిర్ణయాలకు శాంతి అశాంతికి కారణమైన అనేక పద్ధతుల ద్వారా దేవతల రాక్షసుల అభివృద్ధికి పతనానికి కారణమైన రహస్యాలను తెలియజేస్తూ ఉంటుంది శ్రీ వరకాళీమాత.
యుద్ధభూమిలో అధర్మ మార్గాన్ని అనుసరిస్తున్న రాక్షసులు అహంకార బుద్ధితో వారు చేసే అరాచకాలకు అనేక విధాలుగా వారి శిరస్సులు ఖండించబడ్డాయి. ఆ ఖండించబడ్డ రాక్షసుల ముఖాల నుంచి వెలువడే అమృత వాక్యాలు ధీరులైన రాక్షసులు వారి అనుభవంతో తెలుసుకున్న అమ్మవారి మహిమాన్వితమైన శక్తి యుక్తులను ఇంతకు ముందే వారు ఎన్నో మార్లు ప్రత్యక్షంగా దర్శించి ఉన్నారు. కాబట్టి ఆ రాక్షసులు తెలియజేసే నిత్య సత్య వాక్యాలు ఏమిటంటే, మేము ధర్మాన్ని విడనాడి హతులము అయ్యాము, ఇక మీదట మీరైనా సత్య ధర్మాలను ఆచరిస్తూ జీవించండి అనే వాక్యాలను అప్పటికి మిగిలి ఉన్న రాక్షస సమూహానికి సందేశంగా ఖండించబడిన రాక్షస వీరుల ముఖము నుంచి దివ్యమైన వాక్యాలను పుట్టించి బోధింపజేసిన తల్లి పుణ్యేశ్వరి శ్రీ వరకాళీమాత అంటూ తెలియజేస్తున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.